భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము. నిర్గుణ నిరాకార సచ్చిదానంద గణ బ్రహ్మను పొందిన సమదర్శియగు సిద్ధ పురుషుని లక్షణములు తెలుపబడుచున్నవి. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్బ్రహ్మణి స్థితః. ప్రియలాభములకు పొంగిపోనివాడును, అప్రియములు ఎదురైనప్పుడు కృంగిపోనివాడును, స్థిరమైన బుద్ధి గలవాడును, మోహ వివశుడు కానివాడును అయినా బ్రహ్మవేత్త సచ్చిదానంద గణ పరబ్రహ్మ పరమాత్మయందు సదా ఏకీభావ స్థితి యందుండును. ప్రియమైన వాటికి పొంగిపోక అప్రియమైన వాటికి కృంగిపోక ఉండుటయనగానేమి? మనోబుద్ధీంద్రియ శరీరములకు అనుకూలములైన వాటిని ప్రియములు అందుము. అజ్ఞానికి అట్టి అనుకూలములైన వాటి యందు ఆసక్తియుండుటచే అవి లభించినప్పుడు అతడు సంతోషించును. కాని తత్వజ్ఞాని సమభావస్థితి కలిగియుండుట వలన ఏ వస్తువునందును లేశమాత్రమైనను ఆతనికి ఆసక్తియుండదు. ప్రారబ్ధమును బట్టి ఏదైనను అనుకూల వస్తుప్రాప్తి కలిగినను, అనగా మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, శరీరములకు ఏదైనను ప్రియ పదార్థ సంయోగము ఏర్పడినను అతడు పొంగిపోడు. ఏలననా మనస్సు, ఇంద్రియములు, శరీరము మొదలగు వానియందు మమతాసక్తులు, అహంభావము అతనికి ఏమాత్రమును ఉండవు. ఇదే విధముగా మనోబుద్ధీంద్రియ శరీరమునకు ప్రతికూలములైన వాటిని అప్రియములు అందుము. అజ్ఞానికి ఇట్టి అప్రియములైన వాటి యందు అనిష్ట భావముండును. కనుక అవి ప్రాప్తించినప్పుడు ఉద్విగ్నుడై దుఃఖితుడగును. కాని జ్ఞానికి ఏ వస్తువునందును ద్వేషభావము ఉండదు. కనుక మనస్సుకు, బుద్ధికి, ఇంద్రియములకు, శరీరమునకు ప్రతికూల పదార్థ సంయోగము ఏర్పడినప్పుడును అతడు ఉద్విగ్నుడు, దుఃఖితుడు కాడు. స్థిరబుద్ధి అను విశేషణము యొక్క ప్రాముఖ్యము ఏమి?
తత్వజ్ఞాని అయిన సిద్ధపురుషుని దృష్టిలో బ్రహ్మము తప్ప ఈ జగత్తులో మరి ఏదియు సత్యముగాదు. కావున లోక వ్యవహార దృష్టిలో అనేక విధములుగా సుఖదుఖాదులు కలిగినను ఆతని బుద్ధి బ్రహ్మస్థితి నుండి ఎప్పుడునూ ఏ విధముగను తొలగదు. అది సచ్చిదానంద ఘన బ్రహ్మమునందే నిశ్చల స్థితిలో ఉండును. అట్టి వానిని స్థిరబుద్ధి అని అందురు. అసమ్మూఢ అను ప్రయోగము యొక్క ప్రాముఖ్యము ఏమి? జ్ఞాని యొక్క అంతఃకరణమునందు సంశయము, భ్రమ, మోహము లేశమాత్రమును ఉండవు. అందువలన అతనిలో అజ్ఞానము అంతరించును. అట్లే సంశయాదులను తొలగిపోవును. అట్టి జ్ఞానినే అసమ్మూఢ అని అందురు. బ్రహ్మవిత్ అనగానేమి? అతడు సచ్చిదానంద ఘన బ్రహ్మతత్వమును బాగుగా ఎరంగును. బ్రహ్మము అనగానేమి? జగత్తు అనగానేమి? బ్రహ్మ జగత్తుల సంబంధమేమి? ఆత్మ అనగానేమి? పరమాత్మ అనగానేమి? జీవేశ్వర లక్షణములెట్టివి? జీవునకును ఈశ్వరునకును మధ్యగల భేదమేమి? మొదలగు బ్రహ్మ సంబంధ విషయములన్నీయును ఆతనికి కరతలామలకములు. బ్రహ్మము యొక్క స్వరూపము ఆతనికి ప్రత్యక్షము. అట్టి వానిని బ్రహ్మవిత్ అని అందురు. బ్రహ్మణి స్థిత అనగానేమి? బ్రహ్మవేత్త జాగ్రత్త స్వప్న సుషుప్త్యవస్థలయందును సదా బ్రహ్మమునందే స్థితుడయ్యుండును. భౌతికములైన శరీరాదులయందు ఆతనికెప్పుడును ధ్యాస ఉండదు. బ్రహ్మమునందు తదాత్మ స్థితి కలిగియుండుట వలన అతడెప్పుడునూ బ్రహ్మము నుండి వేరుకాడు. అతని స్థితి సదా ఒకే రీతిగా ఉండును. అట్టివానిని బ్రహ్మణి స్థిత అని అందురు. బ్రహ్మైక్య స్థితిని పొందిన జ్ఞాని లక్షణములు తెలుపబడినవి. ఇట్టి స్థితిని పొందుటకు సాధనా విధానములను వాటి ఫలములను వివరించుట జరుగుచున్నది. బాహ్య స్పర్శే స్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే.
ప్రాపంచిక విషయములయందు అనాసక్తమైన అంతఃకరణము గల సాధకుడు ఆత్మస్థిత ధ్యాన జనితమైన సాత్వికాత్మానందమును పొందును. పిదప అతడు సచ్చిదానంద గణపర బ్రహ్మ పరమాత్మ ధ్యాన యోగమునందు అభిన్న భావస్థితుడై అక్షయానందమును అనుభవించును. బాహ్య స్పర్శేషక్తాత్మ అనగానేమి? శబ్దస్పర్శ రూప రసగంధాదులైన ఇంద్రియ విషయములనే బాహ్య స్పర్శ విషయములయందురు. వివేకి వాటి యందలి ఆసక్తిని తన మనస్సు నుండి పూర్తిగా తొలగించుకొనును. ఆతనికి సమస్త భోగములయందును వైరాగ్యము ఏర్పడి వాటినన్నింటి యందును ఉపరతి కలుగును. చంచలమగు మనస్సును నిశ్చలముగా చేసి బాహ్య విషయముల నుండి మరలించి సర్వదా బ్రహ్మమునందే నిల్చుట ఉపరతి అనబడును. అట్టి పురుషుని బాహ్య స్పర్శేష్వసక్తాత్మ అని అందురు. ఆత్మానందమును పొందుట అనగానేమి? ఇచట ఆత్మ శబ్దమునకు అంతఃకరణమని అర్థము. ఆ అంతఃకరణమునందు సర్వవ్యాపి అయిన సచ్చిదానంద గణపరమాత్మ స్థితిని సాధకుడు దర్శించుచుండును. అట్టి పరమాత్మను సతతము నిరంతరముగా ధ్యానించుట వలన కలుగు సాత్వికానందమును అనుభవించుచుండుటయే ఆత్మానందమును పొందుట యగును. ఇంద్రియ భోగములనే సుఖములని భావించు వారికి ఈ ధ్యాన జనిత సుఖము లభింపదు. ప్రాపంచిక భోగములయందు నిజమైన సుఖము లేనే లేదు. ఆ సుఖము కేవలము అభాస మాత్రమే. వైరాగ్య సుఖము దానికంటే గొప్పది. వైరాగ్య సుఖము కంటెను ఉపరతి వలన కలుగు సుఖము చాలా గొప్పది. కానీ పరమాత్మ ధ్యానమునందు నిశ్చల స్థితి వలన లభించు సుఖము అన్నింటికన్నెను ఉత్కృష్టమైనది. ఇట్టి సుఖానుభవమే ఆత్మానందమును పొందుట అగును. బ్రహ్మయోగయుక్తాత్మ అనగానేమి? సహా అను సర్వనామ ప్రయోగ వైశిష్టమేమి? ఇంద్రియ సుఖములన్నింటి అందును ఆసక్తిరహితుడై సాధకుడు ఉపరతిని పొందును. పిదప పరమాత్మ ధ్యానమునందు నిశ్చల స్థితిలో నుండుట వలన అతనికి సర్వోత్కృష్ట సుఖానుభవము కలుగును. ఆతడే బ్రహ్మయోగయుక్తాత్మ అనబడును. అనగా పరబ్రహ్మ పరమాత్మ ధ్యాన యోగమునందు అభేద భావస్థితిని పొందినవాడు బాహ్య స్పర్శేష్వక్తాత్మ మరియు విందతి ఆత్మ నియత్సుఖం అను రెండు విశేషణములతో వర్ణింపబడిన సాధకుడే ఇచట బ్రహ్మయోగయుక్తాత్మ అనియు చెప్పబడుచున్నాడు. వీటి ఏకత్వమును తెలుపుటకే సహా అను సర్వనామము ప్రయోగింపబడినది. అక్షయానందము అనగానేమి? దానిని అనుభవించుటయనగానేమి? సదా ఏకరసాత్మకుడు పరమానంద స్వరూపుడు శాశ్వతుడు అయిన పరమాత్మయే అక్షయ సుఖస్వరూపుడు. నిరంతరము అట్టి పరమాత్మను ధ్యానించుచు అభేద భావముతో తదాత్మమును చెందుటయే అక్షయానందమును అనుభవించుట. ఈ అక్షయ సుఖముతో పోల్చదగిన సుఖము ఏదియునూ లేదు. ప్రాపంచిక భోగములయందు భాసించు సుఖము క్షణికము కనుక అది సుఖమని చెప్పదగినదియే గాదు. దీనితో పోల్చినప్పుడు ధ్యానజనిత సుఖమునకు హేతువులైన వైరాగ్య ఉపరతి సుఖములు శ్రేష్టములు. ధ్యానజనిత సుఖము పరమాత్మ సాక్షాత్కార కారకము కావున ఈ రెండింటి కంటెను శ్రేష్టతరము. సాధన కాలమునందలి ఈ సుఖములలో దేనిని కూడా అక్షయము అని చెప్పుటకు వీలులేదు. అక్షయానందము అనగా పరమాత్మ స్వరూపమే.
భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి. భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి.